sankranthi పండుగను ప్రతి ఇంటా సంతోషంగా జరుపుకోవాలని సంగారెడ్డి శాసనసభ్యులు chinthaprabhakar ఆకాంక్షించారు. sankranthi పర్వదినం సందర్భంగా సంగారెడ్డి పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి ఎమ్మెల్యే chinthaprabhakar సోమవారం గాలిపటాలను ఎగరవేశారు. ఈ సందర్భంగా chinthaprabhakar మాట్లాడుతూ సంగారెడ్డి జిల్లా మరియు నియోజకవర్గ ప్రజలకు మకర sankranthi పర్వదిన శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో, సిరిసంపదలతో పండుగను ఆనంద సంబరాలతో జరుపుకోవాలని ఆకాంక్షించారు. పాడి పంటలతో రైతులు సుఖసంతోషాలతో ఉండాలని, నన్ను ఆశీర్వదించి గెలిపించిన నియోజకవర్గ ప్రజలకు అన్ని రకాలుగా తోడుగా ఉంటూ అందుబాటులో ఉంటానని chinthaprabhakar స్పష్టం చేశారు. అభివృద్ధి, సంక్షేమ ఫలాలను నియోజకవర్గ ప్రజలకు చేరవేస్తానని, ప్రజల ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని ఎమ్మెల్యే chinthaprabhakar కోరారు.
నియోజకవర్గ ప్రజలకు, అదే రకంగా జిల్లా ప్రజలకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు sankranthi పర్వదినం. మరి ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని, ఈ పండగను అద్భుతంగా జరుపుకోవాలని, పాడి పంటలతో రైతులు సుఖశాంతులతో ఉండాలని, ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను ఆశీర్వదించి గెలిపించిన మీ అందరికీ నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ అన్ని రకాలుగా మీకు తోడై ఉంటూ మరి ఈ నియోజకవర్గానికి ఇంకా అభివృద్ధి అయితేనేమి, సంక్షేమం అయితేనేమి అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తూ మీ ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి నియోజకవర్గ ప్రజలకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ.